డిమార్ట్కి వెడతాం మనం, మనకు కావాల్సింది ఏమిటి? చెంచా. చెంచా కోసం డిమార్ట్కి వెడతాం. అక్కడికి వెళ్ళాక చేట కనపడుతుంది, అక్కడ పట్టుకొస్తాం. ఇవన్నీ లేనే లేవు మన ఇంట్లో, ఇన్ని అవసరమా? అక్కడ ఏవో తిరుగుతుంటే వాడు సొమ్మేం పోయింది, ఒక 100 పెడతాడు, 100 ఏమిటి 1000 1,00,000 పెడతాడు. అక్కడ మనకు తిరుగుతుంటే ఏవేవో కనపడితే మనం ఏ వస్తువులు అవసరమని వెళ్ళామో ఒక కాగితం మీద రాసుకుని ఖచ్చితంగా ఆ రెండు వస్తువులు ఎక్కడ ఉంటాయని వాళ్ళు అడిగి ఆ రెండు తెచ్చుకుని రావాలి. అంతేగాని అలా తిరిగామనుకో మొత్తం దుర్యోధనుడు మయసభలో తిరిగినట్టే, ఇంకా జారిపడ్డం ఖాయం, నవ్వడం ఖాయం. ఆ వస్తువు లేదు, మనం వెంటనే బయటకు వచ్చారు. నాకు మొన్న ఏదో ఒక వస్తువు అవసరమైంది, అది ఎక్కడా దొరకలా. I shades అని ఇస్తారు విమానాల్లో, కళ్ళకు గంతల్లో పెడతారు, లైటింగ్ ఉన్నా కూడా మనం నిద్రపోవచ్చు హాయిగా. అవి నేను ప్రయాణాల్లో వాడుతూ ఉంటాను. ఈ మధ్యన విదేశీ ప్రయాణాలు తగ్గించా, అందుకని I shades ఎవడో ఇవ్వలేదు, లేకపోతే వాడు ఫ్రీగా ఇస్తాడు. అవి ఎక్కడ దొరుకుతాయంటే డీమార్ట్లో ఉంటాయని ఎవడో చెప్పాడు. నేను వెళ్ళాను డీమార్ట్కి. నేను సరిగ్గా ఆ లోపలికి వెళ్ళి ఇటువంటివి ఏమైనా నీకు దొరుకుతాయని అడిగాను. వాడు అక్కడ ఉంటే ఉండొచ్చండి చూడండి.